ఊరందరికీ సంబంధించిన ఇష్యూ ఒకటే ఒకటి, 4 కోట్లతో మనకు ఎంత మంచి బ్రిడ్జ్ కట్టిండో మీరు అందరు కళ్ళ నిండా చూస్తాను, దాని మీదే నడుస్తాను, దాంతోనే ఉన్న.
కొప్పుల ఈశ్వరన్న కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా TRS, BRS party పక్షాన, కేసీఆర్ పక్షాన, కేటీఆర్ పక్షాన, అందరి పక్షాన నమస్కారాలు. ఇంతకుముందు అన్న చెప్పినట్టు అన్న ఏ పని చేసినా కూడా, ఈశ్వరన్న ఏ పని చేసినా కూడా శాశ్వత పనులే చేసిండు. మొత్తం ధరంపూర్ నియోజకవర్గమే కాదు, పెద్దపల్లి జిల్లా కూడా వారు ఇన్ఛార్జ్ మంత్రి ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి కాని పనులు చేసిన వ్యక్తి మన కొప్పుల ఈశ్వరన్న. వాస్తవానికి మొన్న అక్క చెల్లెలారా, మీరందరూ కూడా మన తెలంగాణ ప్రాంతంలో ఒక సెంటిమెంట్కు విలువిస్తాం. కొంత మన జాలి గుణం ఉంటుంది. ఐదారు సార్ల ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. ఒక్కసారి సస్తా అంటుండు, బతుకుతా అంటుండు, అంత గరీబోని అంటుండు, ఒకసారి చేద్దామని అనుకున్నారు. లేకపోతే మన రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, నా బిడ్డ పెళ్ళి అయితే మేము 50,000 నుంచి 75,000, 75 నుంచి 1,00,000 రూపాయలు ఇట్లా కళ్యాణ లక్ష్మి ఇస్తే ఆయన లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. అది ఇచ్చేది కాదు, పోయేది కాదు. కేవలం మన ఇంట్లో అత్తమ్మకు అవ్వకు పింఛన్ వస్తుంది అంటే బిడ్డకిత్తా కోడలికి ఇస్తా అన్నాడు. అది ఇచ్చేది కాదు, పోయేది కాదు. కానీ ఏంటి, మనం ఆశపడ్డాం, ఆశకు చెయ్యి చాపినాం కాబట్టి ఈరోజు మనం ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం. రానున్న కాలంలో ఈ ఆరు గ్యారంటీలే కాదు, వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేరది. నెరవేరాలంటే, ఎన్నో కొన్ని నెరవేరాలంటే వాళ్ళని అడిగే వ్యక్తి కావాలి. ఆ అడిగే వ్యక్తి ఎవరు కావాలంటే మన అదృష్టంగా ఆ కేసీఆర్ గారు ధర్మపురి నియోజకవర్గంలో ఓడిపోయినా మన అంత అద్భుతమైన నాయకునికి ఇంకొక అవకాశం ఇచ్చిండు. ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా అవకాశం ఇచ్చిండు. ఆ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా మనం ఈశ్వరన్న గెలిపించుకుంటే తప్పనిసరిగా ఒక మన ధర్మపురి నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లాకే కాదు, మొత్తం తెలంగాణలో వాళ్ళు చేసే హామీలు ఇచ్చి ఎవి చేస్తలేడో అవిటిని అడిగే వ్యక్తిగా ఈశ్వరన్న పంపించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు అందరు కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాం. అదే కాదమ్మా, ఈరోజు ఈశ్వరన్న మీద నిలబడ్డానే ఆగర్భ శ్రీమంతుడు, కోటాని కోట్లున్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఈరోజు కేవలం వాళ్ళ ఆస్తులు, వాళ్ళ మొత్తం భూములు, వాళ్ళ ఫ్యాక్టరీలు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికే వాళ్ళందరూ ఇప్పుడు కుటుంబంలో ముగ్గురు ముగ్గురు ఈరోజు ప్రజల మీద పడుతుర్రు, ఓట్లు అడుగుతుర్రు. కానీ మన ఈశ్వరన్న ఎవరి గురించో కాదు, ఈశ్వరన్న గెలిస్తే మీ ఇంట్లో ఒక తమ్ముడు గెలిచినట్టు, మీ ఇంట్లో ఒక అన్న గెలిచినట్టు, ఒక ఇంట్లో ఒక సభ్యుడు, కుటుంబ సభ్యుడు గెలిచినట్టు. ఈశ్వరన్న గురించి మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మొన్న ఏదో ఆ రకంగా చిన్న ఏదో గాడుపు వచ్చినట్టు అయిపోయింది. కానీ ఈశ్వరన్నకి ఈసారి మాత్రం అమ్మ మీరు అందరూ ఆశీర్వదించాలి. మీరు ఆశీర్వదిస్తే ఈరోజు మన ధర్మపురి నియోజకవర్గంతో పాటు మన మొత్తం యావత్ తెలంగాణకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈసారి మీరు కారు గుర్తుకు ఓటేసి ఆ కేసీఆర్ గారికి బలం ఇవ్వాలంటే ఈశ్వరన్న గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.